ప్రస్తుతం చాలామంది fast food కి బాగా అలవాటు పడ్డారు. అవి తినడం వలన ఆరోగ్యానికి ఎలాంటి ఉపయోగం లేదు. ఇంకా ఆరోగ్యానికి హాని చేసే పదార్థాలు అందులో ఉంటాయి. అయితే noodles వలన ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం ఉందనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. నూడిల్స్లో ప్రొపైలైన్ గ్లైకోల్ అనే పదార్థం ఉంటుంది. ఇది నూడిల్స్ను పొడిగా ఉంచుతుంది, తేమను చేరనివ్వదు. అయితే ఈ పదార్థం మన శరీరంలో చేరితే గుండె, కిడ్నీ, లివర్ సమస్యలొస్తాయి. శరీర రోగ నిరోధక వ్యవస్థ దెబ్బతింటుంది. నూడిల్స్లో మోనోసోడియం గ్లూటమేట్ అనే పదార్థం ఉంటుంది. ఇది మన శరీరంలోకి అధిక మోతాదులో చేరితే ఫలితంగా బీపీ, తలనొప్పి, వికారం, అధిక బరువు వంటి సమస్యలొస్తాయి. noodles రెగ్యులర్గా తినేవారికి మెటబాలిక్ సిండ్రోమ్ వస్తుందని పరిశోధనలు చెబుతున్నాయి. ఇది వస్తే శరీరం క్యాలరీలను సరిగ్గా ఖర్చు చేయలేదు. జీవక్రియలు మందగిస్తాయి. ఫలితంగా థైరాయిడ్ గ్రంథుల పనితీరుపై ప్రభావం పడుతుంది. దాంతో బరువు పెరుగుతారు. నూడిల్స్లో మన శరీరానికి చెడు చేసే కొవ్వులుంటాయి. ఇవి గుండె జబ్బులను తెచ్చిపెడతాయి. ఇంకా నూడిల్స్లో సోడియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా అది ఒంట్లో అధికంగా నీరు చేరేందుకు కారణమవుతుంది. దీంతో పాదాలు, చేతులు ఉబ్బినట్టు వాపులొస్తాయి. అధిక బరువు సమస్యతో బాధపడేవారు noodles అస్సలు తినకూడదు. తింటే బరువు ఇంకా పెరుగుతారు. ఎందుకంటే వీటిలో ఫైబర్ అస్సలుండదు. noodles అంటే ప్రాసెస్డ్ ఫుడ్స్ జాబితా కిందకొస్తుంది. కనుక వీటిని తింటే ఫైబర్ ఏమాత్రం అందకపోగా వీటి వల్ల మన శరీరంలో గ్లూకోజ్ నిల్వలు పెరుగుతాయి. అది కొవ్వుగా మారి అధిక బరువుకు కారణమవుతుంది. గర్భిణీలు నూడిల్స్ను అస్సలు తినకూడదు. తింటే గర్భస్రావం అయ్యేందుకు అవకాశాలున్నాయని పరిశోధనలు చెబుతున్నాయి. noodles వలన ఆరోగ్యానికి ఇన్ని నష్టాలున్నాయి కనుక మీరు కూడా fast food కి దూరంగా ఉంటూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.